ఆశా వర్కర్ల జీతాలు పెంచండి కెసిఆర్.
గత నెల 25వ తారీఖు నుంచి ఈ రోజు వరకు 12 రోజులు అవుతుంది. ఈ 33 జిల్లాల ఆశా వర్కర్లు స్టేట్ కమిటీ లెవెల్లో మొత్తము సమ్మె చేయడం జరుగుతుంది. ఈ 12 రోజుల నుంచి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి ఒక్కరు వచ్చి ఆశాల సమస్యలు పరిష్కరించిన నాదుడు ఎవరు లేరు ఇప్పటి వరకు. సరే, ఇప్పటి వరకు నిన్న వికారాబాద్ కేటీఆర్ వచ్చిండు. మరి ఆశాలు ఆయన అడిగి ఒక 5 మంది అయినా సరే రిక్వెస్ట్తోని ఆయన ఏం చెప్తాడు మా వినతి పత్రం తీసుకొని అని ఆయన కలవడం కల్పించుకుంటాడేమంటే కల్పించుకోలేడు ఆయన. ఆశలు అంటే ఆయనకు భయమా, లేకపోతే ఆశా వర్కర్ల సేవ ఆయనకు గుర్తు లేదా, ఆశా వర్కర్లను ఎలాంటి పని చేయమా? పొద్దున లేచిన కాడికి స్టార్ట్ చేస్తే సాయంత్రం నైట్ 24 గంటలు మేము డ్యూటీ చేస్తాము. పొద్దున ఫీవర్ సర్వే కాడికి స్టార్ట్ చేస్తే, స్కూటమ్ సర్వే కాడికి స్టార్ట్ చేస్తే, లెప్రసీ సర్వే కాడికి స్టార్ట్ చేస్తే, పిల్లల ఇమ్యునైజేషన్ స్టార్ట్ చేస్తే, గర్భిణీలను మొదలుకొని మేము వాళ్ళు డెలివరీ అయినంత వరకు ప్రభుత్వ సేవలు అంబులెన్స్లనే అందిస్తాం. వాళ్ళకి సేవలు ప్రైవేటుగా ఏ హాస్పిటల్ తీసుకుపోము, ఒక ఆటోలో తీసుకుపోము, అంబులెన్స్ వచ్చి అంబులెన్స్ని పోయేదాకా వెయిట్ చేస్తాము. అయినా కానీ మా సేవలు ప్రభుత్వానికి ఎలాంటి గుర్తింపు లేదు. కనీసం మాకు రోడ్ల మీద పోయేటప్పుడు ఆశా వర్కర్లు లెప్రసీ సర్వేలుల్లా ఫీవర్ సర్వేలుల్లా చేసేటప్పుడు యాక్సిడెంట్లు అయి చస్తున్నారు. చచ్చినా కానీ కనీసం నువ్వు 5,000 రూపాయలు ఇచ్చిన గుర్తు లేదు. ఏమన్నావు, బంగారు ఈ తెలంగాణ వస్తే బంగారు తెలంగాణ అవుతుంది, ఆశాలకు మంచి గుర్తింపు ఇస్తా, ఆశా వర్కర్లు కరోనా కాలంలో మస్తు కష్టపడరు, ఆ కష్టానికి అనుసారంగా మేము జీతాలు పెంచుతామని చెప్పినవు. కానీ అట్లాంటి ప్రసక్తి ఇప్పుడు ఎక్కడ కనిపిస్తలేదు. ఇక రోడ్ల మీద ఎక్కినాం ఈరోజు ఆశా వర్కర్లు. మాకు రెక్కలాడితే డొక్క నిండది. కనీసం నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన ఆశా వర్కర్లు మేము మా ఆశా వర్కర్లను ఆడపిల్లలతో రోడ్డు ఎక్కిస్తే మీకు మంచిది కాదు. ఖచ్చితంగా కేసీఆర్ కాబట్టి కేసీఆర్ ఖచ్చితంగా మాకు జీతాలు ఫిక్స్డ్ వేతనం 26,000 కానీ మాకు 18,000 అడుగుతున్నాం. 18,000 జీతం ఇచ్చి మిమ్మల్ని మళ్ళీ మీరు గెలిచేటట్టు మీరు గద్దె నెక్కిపించేటట్టు చూసుకోవాలి. కానీ మీరు ఫిక్స్డ్ వేతనం మాకు చేయలేరనుకో గద్దె దింపే అవకాశం ఖచ్చితంగా మా ఆశా వర్కర్ల చేతులు ఉంది, అది ఖచ్చితంగా చేయగలుగుతాము. కానీ మమ్మల్ని ఒక తన ఇంటి ఆడబిడ్డ రోడ్డు పైకి ఎక్కిందనుకో ఎక్కనిస్తానా, ఎక్కనియడు. బతుకమ్మ చీరలు, అవి చీరలు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దళిత బంధులు అవన్నీ చేయడం కంటే నిరుపేదలు ఉన్న ఆశలకు కనీసం ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు చేయి. పారితోషికం లేని పనులు ఎన్నో పనులు ఎట్టి పనులు చేయిస్తున్నాడు. ఆ పనులు చేయనికే మేము కూడా ఒక ఆడపిల్లలము, మాకు కూడా సంసారాలు ఉన్నాయి, పిల్లలు, అవన్నీ చూసుకోవాలి అంటే మాకు సాధ్యమైతే లేదు. మాకు పారితోషికం నువ్వు ఏ పని చేపిస్తున్నావు ఆ పనికి మేము ఇప్పుడు పారితోషికం చెల్లిస్తున్నావు కాబట్టి ఆ పనులే చేస్తాం. ఫిక్స్డ్ వేతనం చేసినావా? 18,000 ఫిక్స్డ్ వేతనం చేయి. అలాంటి పనులు నువ్వు చెప్పిన పనులు ఎన్ని పనులు చేయమంటే అన్ని పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. నువ్వు ప్రింటర్ రిజిస్టార్ రివ్యూ ఇవ్వు, ప్రింటర్ రిజిస్టార్ ఇస్తే మేము ఆ వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రిజిస్టార్ ఇవ్వనంటావు, చేతికి గ్లౌజులు ఇవ్వనంటావు, కరోనా కాలంలో ఉన్న అలవెన్స్లు పెండింగ్ అలవెన్స్ ఇవ్వనంటావు, క్వాలిటీతో కూడిన యూనిఫామ్స్ ఇవ్వనంటావు. అవన్నీ ఇవ్వకుండా ఆశాలు పని చేయండి, ఆశాలు పని చేయండి అని ఎందరో అధికారులు, ఊళ్ళో ఉన్న అధికారులు కూడా మా పైన ఒత్తిడిలు దారి చేస్తున్నారు. ఇంకా ఊళ్ళున్న రాజకీయ నాయకులు కూడా ఆశల పైన అధికారులు చెల్లిస్తున్నారు. మళ్ళా సంక్షేమ పథకాలకు మేము అర్హులం కామంట. ఎట్లా అర్హులం కాము? మాకు ఫిక్స్డ్ వేతనం ఇస్తున్నామని అర్హులం కామా మేము? మాకు ఫిక్స్డ్ వేతనం ఇస్తలేవు కాబట్టి సంక్షేమ పథకాలన్నీ మాకు వర్తింపజేయాలి. మేము సమ్మెకు కూర్చున్నది ఏంటికి కాదు, నీ ఆస్తిని కాదు, నీ అంతస్తుని కాదు. మేము అడగడానికి 18,000 రూపాయలు ఫిక్స్డ్ వేతనం కావాలి నాయన, నీకు పుణ్యం వస్తుంది, మాకు ఖచ్చితంగా 18,000 రూపాయలు ఇయ్యి అని కూర్చున్నాము. ఇంత ఈ 18,000 రూపాయలు ఇవ్వలేవనుకో నువ్వు గద్దె దిగవలసిందని నేను మా ఆశల తరపున కోరుతున్నాను.